పొత్తూరు నుండి గుండ్లపల్లి వరకు, బెజ్జంకి నుండి బేగంపేట వరకు డబుల్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని ఈ నెల పన్నెండున ఉదయం పది గంటలకు చలో బైక్ ర్యాలీని బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, వివిధ అనుబంధ సంఘాల ప్రతినిధులు, యువకులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు హాజరై విజయవంతం చేయాలని మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ పిలుపునిచ్చారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పల్లె నరసింహారెడ్డి అధ్యక్షతన జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో మానకొండూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, పార్టీ కార్యకర్తలు ధైర్యంగా ఉండాలన్నారు. ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తామన్నారు. ప్రతి కార్యకర్తను కంటికి రెప్పలా కాపాడుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో siricilla జిల్లా జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, లింగాల నిర్మల, లక్ష్మణ్, మహిపాల్ రెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
గన్నేరువరం రోడ్డు పరిస్థితి ఎట్లా అంటే ఆ రోజు చాలా బురద రాజకీయాలు చేసారు. మనలా రోడ్డును అడ్డం పెట్టుకొని మనము మేము మనం డబుల్ రోడ్డు తీసుకొస్తలేము, ఏది లేదు, మీరు చెయ్యాలి, మీరు అదా ఇదా అని చెప్పేసి దాంట్లో అది ఆ సాధన సమితి అని పెట్టి ఆ సాధన సమితి ఒకటి యువకుడు అని వాళ్ళని ఒక పెద్ద డ్రామా చేసారు. సరే డ్రామా చేస్తే మన సారు పెద్ద సారు కేసీఆర్ karimnagar వచ్చినప్పుడు సరే రోడ్డు సమస్య చాలా ఇంపార్టెంట్, కొత్తగా మండలం అయింది, ఈ పొత్తూరు నుంచి ఇక్కడ కనుక మనం డబల్ రోడ్డు చేయగలిగితే ఇటు నుంచి vemulawada కానీ ఆ రోడ్డు కానీ siricilla కానీ చాలా అందుబాటులో ఉంటుంది, దాంతోపాటుగా దానికి విలువ కూడా పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది మండలానికి అన్న ఉద్దేశంలో చెప్పిన వెంటనే సారు హెలికాప్టర్ ఎక్కి karimnagar నుంచి హైదరాబాద్ లోపలనే జీవో మనకు వచ్చేసింది. జీవోలంటే ఉచిత కాగితం కాదు, శాంక్షన్ కాదు, విత్ డబ్బులు అడ్మినిస్ట్రేషన్ ఫైనాన్స్ క్లియర్ అయిపోయి మనకు రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్డును మనం స్టార్ట్ చేసినాం. ఇలా కొండ మనం శాంక్షన్ చేసిన రోడ్డు కూడా కొండపూర్ దాకా వచ్చినది. మీరు అటు పోతే మీకు కనపడుతుంది, గుండ్లపల్లి కొండపూర్ దాకా కూడా మనం శాంక్షన్ అయిన డబుల్ రోడ్ వచ్చింది, అలా కంప్లీట్ అయింది. మిగతాది కంప్లీట్ చేయడానికి కోసము సుమారుగా ఇప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఇక చేస్తా అదే చేస్తాను, ఆ రోజు రోడ్ ఇట్లా రాగానే చేసి పడతా వంద రోజులలో రోడ్ అయిపోతుంది, వంద రోజులలో ఇది అయిపోతుంది అని పోజులు కొట్టి కంకర పోసిరు. కంకర పోస్తే పాపము అసలే ఫ్రీ బస్సులతోని ఆటో వాళ్ళకి ఇబ్బందులు ఏర్పడితే పాపం ఆ టైర్లు ఇట్లా వెయిట్ అవుతే టైర్లు వాళ్ళు ఏం చేసిర్రు, ఆ జంగపల్లెలు ఇట్లా పాపం వాళ్ళే సొంతగా పైసలు వేసుకొని పీచుపల్లె నుంచి ఇట్లా పోతలేరు, ఇక పీచుపల్లె నుంచి మట్టి పోయించుకుని అట్లా తిరిగేసి వస్తారు. గన్నేరు వరకు వాళ్ళు ఇటు రారు, ఇట్లా పోతారు సపరేట్గా. ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి కదా.